Hi hello friends, mana inti సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడి నుంచి బాగి అమర్ అయితే ఇంటికి వచ్చేస్తారనమాట మరుసటి రోజు ఉదయాన్నే. అలా రాగానే బాగి లోపలికి గదిలోకి వెళ్తుందనమాట. బాగి వెనకాలే అమర్ కూడా వెళ్తాడనమాట. అలా వాళ్ళిద్దరూ వెళ్తూ ఉంటే అమ్మయ్య వీళ్ళైతే వచ్చేసారు, కానీ ఏంటి వీళ్ళు ముఖం డీలాగా ఉంది ఏంటి అనేసి వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వస్తుందన్నమాట. అలా ఫాలో అవుతూ వస్తే వాళ్ళిద్దరూ గదిలో మాట్లాడుతూ ఉంటారనమాట. అలా మాట్లాడడము మనోహరి అయితే బయట నించొని వింటూ ఉంటుందన్నమాట. అప్పుడే బాగి లోపల గదిలోకి వెళ్ళగానే అమర్ కూడా లోపలికి వెళ్ళేసి సారీ బాగి, బై మిస్టేక్ అయ్యి అనేసి అంటూ ఉంటే అప్పుడే బాగి ఎందుకండి, ఎందుకు సారీ చెప్తున్నారు మీరు, మీరు నాకు సారీ చెప్పే అవసరం ఏముందండి, మనస వాచ కర్మణ మీరు నేను మనశుద్ధిగా నన్ను మీరు భార్యగా అంగీకరించారు, నేను ఇప్పుడే అనుకుంటూ ఉన్నాను నేను ఒక మీ భార్య అయ్యే అవకాశం నాకు ఇలా దక్కింది, నా మనస్ఫూర్తిగా నా మనసు అంతా మీదేనండి అనేసి బాగి అంటూ ఉంటే మనోహరి అయితే అక్కడ బయట చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ పిడికిలు బిగిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఏం చేశారు నిన్న నైట్ అంతా అనేసి ఆలోచనలో ఉంటే, అలాంటిది ఇప్పుడు బాగి ఈ మాటలు మాట్లాడేసరికి మనోహరికైతే ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉండిపోతూ కళ్ళల్లో కంటి నీళ్ళు పెట్టుకుంటూ పిడికిలి బిగిస్తూ ఉంటుందన్నమాట. అలా బాగి అమర్కి ఇంకా దగ్గరైపోతూ ఉంటుందన్నమాట. మీరు ఏదో విధంగా అంటే ఇలా జరుగుతుంది అనేసి నేను కూడా అనుకోలేదు, కానీ మీకు ఈ విధంగానైనా నేను భార్యలా అయ్యాను కదా, నాకైతే చాలా సంతోషంగా ఉందండి. నేను మనశ్శుద్ధితోనే మీ భార్యగా నేను ఉంటాను, అయినా నేను ఇలా అయినా మీ భార్యగా ఉండగలుగుతున్నాను కదా, నాకైతే చాలా సంతోషంగా ఉందండి అనేసి అమర్కి అంటూ ఉంటే అమర్ అయితే అలానే బాగీని చూస్తూ ఉంటాడనమాట. అలా బాగి మాట్లాడుతూనే అమర్ని అయితే హక్ చేసుకుంటుందనమాట. అలా హక్ చేసుకోగానే అమర్ కూడా ఇంకా గట్టిగా బాగీని హక్ చేసుకుంటాడనమాట. అలా ఒకరినొకరు చూసుకుంటూ హక్ చేసుకుంటూ ఉండడము మనోహరి చూసేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇంకోటి ఏమనుకుంటుంది అంటే, ఎంత పని చేసావు అమర్, నేను నీకోసమని ఇంకా వెయిట్ చేస్తూ ఉంటే నువ్వు ఈ పని చేసావా అమర్ అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఆయన బాగి పైన చాలా అంటే చాలా కోప్పడుతూ ఉంటుందన్నమాట. ఈ బాగి చేసిండే పని ఒకటి కాదు, దీన్ని ఎలాగోలాగా చంపేయాలి అంటే ఇది జరిగింది అనేసి అనుకుంటూ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.